అలియాస్ టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మునిగిపోతుంది. దాంట్లో ఏ నాయకుడు కూడా ఉండరు. దాని నుంచి లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు లేరు. దీంట్లో తెలంగాణ ఉద్యమాన్ని అడ్డు పెట్టుకొని వేల కోట్లు అక్రమంగా సంపాదించడం జరిగింది. హరీష్ రావుకు హెచ్చరించడం జరుగుతుంది. తొందరలో నువ్వు చట్టబద్ధంగా నువ్వు జైలుకు పోవడం పక్కా. నువ్వెన్నో అక్రమాలు చేయడం ఉంది. ప్రజల దృష్టిలో నువ్వు ఏ రకంగా ఉన్నావు, నువ్వు 2000 ముందు నీ ఆస్తులు ఎంత, నీ ఏ పరిస్థితి ఏముంది, ఈరోజు నీ పరిస్థితి ఏంది, నువ్వు ఏం పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఈరోజు బీజేపీ చెప్పు చేతుల్లో నువ్వు ఉన్నావు. ఎట్లా అంటే బీజేపీ ఎలక్షన్ల ముందులో సింపతి గెయిన్ చేసుకొని ఏదో లబ్ధి పొందాలని చూసిర్రు, అది తప్పు. ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, దాంట్లో ఇంకా వేరే ఏం లేదు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనుకుంటున్నాము. బీజేపీకి ఓటేసినా బీఆర్ఎస్కి ఓటేసినా అది అంటే చెల్లని రూపాయి కిందికి లెక్క పెడతాము, అది మురికిపోతుంది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థి ఉన్నా కానీ భారీ మెజార్టీతో గెలిపిస్తారు. అదే రకంగా రఘునందన్ రావు కూడా హెచ్చరిస్తున్నాము. నువ్వు 3 సంవత్సరాల ముందు దుబ్బాకలో సుమారుగా 70,000 ఓట్ల పైన నీకు పడ్డాయి. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో నీకు 20,000 25,000 ఓట్లు లోపల వచ్చినాయి. అంటే 50,000 ఓటర్స్ నిన్ను తిరస్కరించారు. దుబ్బాకలను నువ్వు చెల్లలేదు. దుబ్బాకల చెల్లని రూపాయి నువ్వు మెదక్లో ఏం చెల్లుతుంది? నువ్వు ఖచ్చితంగా ఘోర పరాజయం పొందుతావు. నువ్వు దుబ్బాకలో నువ్వు ఎలాంటి అభివృద్ధి చేయించలేదు. బీఆర్ఎస్ బీజేపీ 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉండి ఎలాంటి డెవలప్మెంట్ చేయలే, అభివృద్ధి చేయలేదు. మీరేదో కళ్ళబోలి మానసికంగా ఓటర్లను ప్రలోభ చేసి పెట్టే రకంగా ఎన్నో మాటలు చెప్తున్నారు. అవన్నీ ప్రజలు నమ్ముతారు. మీరు చెప్పిన మాటలు 10 సంవత్సరాల నుంచి వినుకుంటూ వచ్చారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. రెండింటికి ఏదానికి వేసినా అది చెల్లని రూపాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెజార్టీతోని ఎంపీ సీట్లు 17కి 15 ఖచ్చితంగా గెలుస్తాయని ఘంటాపదంగా ఈరోజు హెచ్చరిస్తున్నాం.